మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో యూనివర్స్ మెసేజ్ మీరు వినబోతున్నారు. ఈ యూనివర్స్ మెసేజ్ మీరు వినడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ మాటలు వినండి. అవి ఏంటంటే, అసలు మనం ఈ యూనివర్స్ మెసేజ్లో ఈ సందేశాలన్నీ ఎందుకు వినాలి, ఇలాంటి పాజిటివ్ మాటలు మనకు అవసరమా, మనకు డబ్బు కావాలి కదా, డబ్బే ముఖ్యం కదా అని చాలామంది అనుకుంటారు. My dear friends, మన జీవితంలో మనకి ఏది కావాలన్నా కూడా గుర్తుపెట్టుకోండి, మనకు నాలెడ్జ్ అవసరం ఉంటుందండి. ముందుగా మనకు నాలెడ్జ్ అవసరం ఉంటుంది. మీరు ఒక మొబైల్ యూజ్ చేయాలంటే ఆ మొబైల్ ఎలా యూజ్ చేయాలనే దాని గురించి తెలుసుకోవాలి. మీరు ఒక బైక్ నడపాలి అంటే ఆ బైకు ఎలా నడపాలి అనే దాని గురించి నేర్చుకోవాలి. మీ దగ్గర ఒక కారు ఉంది, ఆ కారు ఎలా నడుపుకోవాలో అనేది, ఎలా నడపాలి, దాని గేర్ ఎలా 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 వేయాలి, బ్రేక్ ఎప్పుడు కొట్టాలి, స్టీరింగ్ ఎలా తిప్పాలి, ఎలా తిప్పితే ఎలా పోతుంది, రైట్ సైడ్ తిప్పితే ఎలా పోతుంది, లెఫ్ట్ సైడ్ తిప్పితే ఎలా పోతుంది అనేది ప్రతిదీ తెలుసుకోవాలి. అలాగే my dear friends, జీవితంలో మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరాలన్నా, మన యొక్క జీవితంలో వెలుగు రావాలన్నా కూడా నాలెడ్జ్ అవసరం ఉంటుందండి. ఆ నాలెడ్జ్కి ఉపయోగపడేదే ఇలాంటి సందేశాలు my dear friends. Okay, అందుకోసమని ఇలాంటి సందేశాలు మీరు వినడానికి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి, మీ ఆలోచన విధానం చేంజ్ చేసుకోవడానికి, మీరు యూనివర్స్తో మమేకం అవ్వడానికి, యూనివర్స్ని మీరు ఎలా అడగాలి, ఎలా అడిగినప్పుడు మీ యొక్క కోరికలు నెరవేరుతాయి, అవన్నీ చెప్పేదే యూనివర్స్ మెసేజ్ my dear friends. ఇలాంటి సందేహాలు, ఈ సందేహాలు ఓన్లీ నా వీడియోలోనే దొరుకుతాయి, నేను చెప్పే మాటల్లోనే మీకు దొరుకుతాయని నేను చెప్పను. చాలామంది చాలా రకాలుగా సందేశాలు ఇస్తూ ఉంటారు. మంచి విషయం ఎక్కడ చెప్పినా కూడా నేర్చుకోండి my dear friends. దానికోసం మీ టైంని వినియోగించండి, ఖచ్చితంగా మీ యొక్క టైంని కేటాయించండి. అప్పుడు మాత్రమే మీ యొక్క నాలెడ్జ్ని మీరు డెవలప్ చేసుకోగలుగుతారు my dear friends. అప్పుడు మాత్రమే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఈ విషయాలు మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను my dear friends. అలా ఆశిస్తూ ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో మీకు అద్భుతమైన సందేశాన్ని తెలియజేయబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి my dear friends. Okay, ఈ అద్భుతమైన సత్యాన్ని గురించి మీరు తెలుసుకోబోతున్నారు. ఆ సత్యం ఏంటంటే my dear friends, మీ తలరాతను మార్చుకునే అనంతమైన శక్తి మీలోనే ఉంది అని my dear friends. Yes, మీ తలరాతను మార్చుకునే అనంతమైన శక్తి మీలోనే ఉంది అని చెప్పడానికి ఈ ముందు చెప్పిన నేను సందేశాన్ని అందుకే ఇచ్చాను my dear friends. అందుకోసాన్ని మీ యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేసుకోండి, మీ యొక్క తెలివితేటలను మార్చుకోండి. ఓకే, మీ జీవితంలో ఏది కావాలన్నా కూడా అంతా కూడా మీ ఆలోచనలోనే, మీ తలరాతను మార్చుకునే శక్తి అంతా కూడా మీలోనే ఉంది అని చెప్పేదే ఈ వీడియో సారాంశం my dear friends. Okay, ఇది కేవలం ఒక మాట కాదు my dear friends, ఇది కేవలం ఒక మాట కాదండి. ఇది కాలాతీతమైన శక్తివంతమైన విశ్వం మీకు పంపుతున్న ఒక స్పష్టమైన సందేశం అని మీరు గుర్తించండి. ఈరోజు మనము ఈ విశ్వ సందేశాన్ని ఎలా స్వీకరించాలి అంటే, దాన్ని మనం ఉపయోగించుకొని మన జీవితాలను ఎలా ఉన్నతంగా మార్చుకోవాలి అంటే మనం లోతుగా తెలుసుకోవాలి my dear friends. విశ్వ సందేశం, మనం విశ్వం చెప్పే మాటలు, విశ్వంతో మనం ఎలా మమేకం అవ్వాలి, మన కోరికలను ఎలా నెరవేర్చుకోవాలి, అవన్నీ కూడా మీరు లోతుగా వెళ్ళి తెలుసుకుంటే మాత్రమే, మీరు తెలుసుకుంటే మాత్రమే ఏదైనా మీకు సాధ్యమవుతుంది my dear friends. అది సాధించడానికి సాధ్యమవుతుంది. ఇందాక ముందు చెప్పినట్టు మీరు ఒక బైక్ నడపాలన్నా, ఒక కారు నడపాలన్నా, మీ జీవితంలోకి మంచి రోజులు రావాలన్నా ఖచ్చితంగా మీరు లోతుగా వెళ్ళి తెలుసుకుంటే మాత్రమే అది సాధ్యమవుతుందండి. అయితే చాలామంది ఫ్రెండ్స్, మనలో చాలామంది నా తలరాత ఇంతే, నేను మారలేను, నేను నా తలరాతను మార్చుకోలేను అని ఒక బలమైన నమ్మకంతో ఉంటారు. కానీ ప్రయత్నం చేయరండి. అలాంటి నమ్మకంతో బతుకుతూ ఉంటారు. కానీ ఆ తలరాతను మార్చుకునే ఆయన జీవితాన్ని నెరవేర్చుకునే ప్రయత్నాలు చేయరు my dear friends. అందుకే తరతరాలుగా మనలోకి ఇంకిపోయిన ఒక తప్పుడు భావన అండి ఇది. మనలోకి ఇంకిపోయిన ఒక తప్పుడు భావన my dear friends. మనం వింటుంటాం చాలామంది మేధావులు, గురువులు, ఒకే పెద్ద పెద్ద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, చాలామంది శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్తారు my dear friends. అది మీలో ఎందుకు మీరు భావించలేరు? మీరు యొక్క నైపుణ్యతను ఎందుకు చేంజ్ చేసుకోలేరు? మీ యొక్క నమ్మకాన్ని ఎందుకు అలాగే ఉంచుకుంటారు? మీరు చేంజ్ అవుతే మీరు అద్భుతమైన వ్యక్తిగా మారచ్చు అని తెలుసుకున్నప్పుడు మీరు మారడానికి ప్రయత్నం మొదలు పెడతారు. ఆ ప్రయత్నం గురించి మీరు తెలుసుకోవాలి my dear friends. కానీ నిజం ఏమిటంటే my dear friends, ఈ అనంతమైన విశ్వం మనకి ఏం చెప్తుంది? ఈ అనంతమైన విశ్వం నిరంతరం మీకు ఇచ్చే ఒకే ఒక సందేశాన్ని మీకు పంపుతుంది. ఆ సందేశం ఏమిటి? మీరు మారచ్చు, ఆ శక్తి మీలోనే ఉంది, మీరు ఒక అద్భుతమైన సృష్టిలో మీరు ఒక అనంతమైన సామర్థ్యం మీకు ఉంది అని చెప్తున్నారు. ఈ అనంతమైన సృష్టిలో మీరు ఒక భాగమని చెబుతుంది. ఆ సామర్థ్యం మిమ్మల్ని మీరు మార్చుకునే సామర్థ్యం మీకు ఉంది అని చెప్తుంది. మీ జీవితాన్ని మీరే సృష్టించుకునే శక్తి మీలో ఉంది అని విశ్వం మనకు గుర్తు చేస్తుంది. ఎలా గుర్తు చేస్తుంది? యూనివర్స్ కానీ డైరెక్ట్ మనకు వచ్చి చెప్పదు కాబట్టి ఇలాంటి సందేశాల ద్వారా కొంతమందిని ఎంచుకొని వాళ్ళ ద్వారా ఈ సందేశాన్ని మనలో పంపుతుంది అని మనం నమ్మినప్పుడు మాత్రమే అది మీరు మీలో ఇంకించుకోగలుగుతారు. మీరు మాటల్ని మీరు మీ మనసులో మమేకం చేసుకోగలుగుతారు. అప్పుడు మాత్రమే మీ యొక్క ఆలోచన శక్తిలో మార్పు తెచ్చుకొని మీ మంచి ఆలోచన చేయగలుగుతారు my dear friends. అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క ఆలోచనలే ఈ సృష్టికి మూలమని నమ్మగలుగుతారు my dear friends. గుర్తుపెట్టుకోండి, విశ్వం మనకి ఇదే చెబుతుంది, మీ యొక్క ఆలోచనలే మీ సృష్టికి మూలం. మీరు ఏది కావాలంటే అది రావడానికి ఖచ్చితంగా నేను మీకు హెల్ప్ చేస్తానని విశ్వం చెబుతుందండి. కానీ మీ నమ్మకాలను మీరు చేంజ్ చేసుకున్నప్పుడు, మీ ఆలోచనలు మీరు మార్చుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అని చెప్తుందండి my dear friends. ఈ సృష్టిలో ఏది అంత ఉచితంగా దొరకదండి. ప్రతిదానికి మూల్యం మనం చెల్లించాలి. అలాగే మన జీవితంలో మనం సక్సెస్ కావాలంటే మన మూల్యం చెల్లించుకోవాలి. ఆ మూల్యం ఏమిటంటే మంచి విషయాలు తెలుసుకోవడమే my dear friends. మంచి విషయాలు తెలుసుకోవడం, మన జీవితంలో మంచి రోజులు వస్తాయని నమ్మడం. ఖచ్చితంగా my dear friends, ఈ భూమి మీద మనం సృష్టించబడ్డామంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒకే ఒక శక్తి ఉంటుందండి.
అందరికీ ఒకే శక్తి ఉంటుంది. ఆ శక్తిని వారి యొక్క ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందండి. వారి యొక్క ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి ధనవంతుడు అవుతాడు, ఒక వ్యక్తి కడుపేదగా ఎందుకు ఉంటాడంటే వారి యొక్క ఆలోచనలే my dear friends. ఆ ఆలోచనలు మార్చుకో, ఖచ్చితంగా నేను నీకు హెల్ప్ చేస్తానని విశ్వం చెబుతున్నప్పుడు ఆ ఆలోచనలు మనం మార్చుకున్నప్పుడు మాత్రమే మన శక్తిని మనం తెలుసుకోగలుగుతాం, మనం అనుకున్నది మనం సాధించుకోగలుగుతాం my dear friends. అలాంటి ఆలోచనలకు ఒక శక్తిని ఇవ్వడం, అలాంటి ఆలోచనలు ఎలా చేయాలి అనేది తెలియజేసేది ఇలాంటి సందేశంలో మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా మీ టైంని మీరు కేటాయించి తెలుసుకోవాలి my dear friends. విశ్వం మనకి ఇస్తున్న అత్యంత శక్తివంతమైన ముఖ్యమైన సందేశం ఏమిటి తెలుసా మీకు? మీ ఆలోచనలు my dear friends మీ యొక్క రిలీఫ్ని సృష్టిస్తాయి. అవే మీకు ఏది కావాలంటే అవి సృష్టిస్తాయని చెప్తుందండి. మీ ఆలోచనలు మార్చుకుంటే మీరు ఖచ్చితంగా మీరు ఏదైనా సాధించవచ్చని విశ్వం మనకు చెబుతుంది. మీరు మీ మనసులో దేనిని బలంగా విశ్వసిస్తారో, దేనిని నిరంతరం ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి ఆకర్షించబడుతుందని విశ్వం చెబుతుంది my dear friends. గమనించండి, మీ మెదడు కేవలం ఒక సాధారణ అవయవం కాదండి. మీ మెదడు కేవలం ఒక సాధారణ అవయవం కాదు my dear friends. అది విశ్వంతో నిరంతరం కమ్యూనికేట్ అయి మీకు శక్తివంతమైన యాంటీనా లాంటిది my dear friends. అది నిరంతరం విశ్వంతో కనెక్ట్ అయ్యే ఒక శక్తివంతమైన యాంటీనా లాంటిదండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు సానుకూలంగా ఆలోచిస్తే మీరు విజయాన్ని, ఆనందాన్ని, సమృద్ధిని ఆకర్షిస్తారు. మీరు భయాలతో, సందేహాలతో, ప్రతికూల ఆలోచనలతో కనుక నిండి ఉంటే అవే మీ జీవితంలోకి వస్తాయి. మరి ఈరోజు మీ జీవితంలో ఏమున్నాయి, మీరు ఎలా ఆలోచిస్తున్నారని ఒక్కసారి మీరు మీరుగా ఆలోచించుకోండి my dear friends. Okay, ఉదాహరణకు మిత్రులారా, ఉదాహరణకు నేను ఒక విషయం చెప్తాను. మీరు ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారనుకోండి. మీరు నాకు ఈ ఉద్యోగం రాదు అని అనుకుంటే విశ్వం మీకు ఆ ఆలోచనకు అనుగుణంగా అవకాశాలు మూసివేస్తుందండి. మీకు ఆ ఉద్యోగం రాదు. అదే మీరు నేను ఈ ఉద్యోగానికి అర్హుడిని, నేను సాధించగలను అని బలంగా నమ్మితే విశ్వం మీకు అనుకూలమైన పరిస్థితులను, అవకాశాలను సృష్టిస్తుందంటున్నారు my dear friends. మరి ఇవి తెలుసుకోవాలంటే మన యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవాలండి. మీరు దేనిపై దృష్టి పెడతారో అదే మీ జీవితంలోకి వస్తుంది. మీ శక్తిని, మీ సమయాన్ని దేనిపై వెచ్చిస్తున్నారో మీరు గమనించండి my dear friends. మీ రోజువారీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ మాటలు, మీ చర్యలు మీ భవిష్యత్తును ఎలా నిర్మిస్తున్నాయో విశ్లేషించుకోండి. ప్రతికూల ఆలోచనల విషవలయం నుండి మీరు బయటపడండి my dear friends. సానుకూలతను మీ ఆత్మలో నింపుకోండి. అడగండి, ఇవ్వబడుతుందని నమ్మండి my dear friends. మీరు అడగండి, ఇవ్వబడుతుందని నమ్మండి. మిత్రులారా, మీరు ఏదైతే అడుగుతారో, దేనినైతే అడుగుతారో విశ్వం ఇస్తుందని నమ్మండి my dear friends. ఖచ్చితంగా విశ్వం మీరు ఏదైతే బలంగా అడుగుతారో, మీ ఆలోచనలు అనే సంకల్పంలో మీరు బలమైన కోరిక ఉంటుందో ఖచ్చితంగా విశ్వం మీకు ఇస్తుందని నమ్మండి my dear friends.
ఎస్, మీ కలలు, మీ యొక్క ఆశయాలు ఏమిటో విశ్వానికి స్పష్టంగా చెప్పండి. మీ యొక్క కలలు, మీ యొక్క ఆశయాలు ఏమిటో విశ్వానికి స్పష్టంగా చెప్పండి. అవి నిజమవుతాయని పూర్తిగా నమ్మండి. మనలో చాలామందికి తమకు ఏమి కావాలో స్పష్టంగా తెలియదు my dear friends. మనలో చాలామందికి తమకు ఏమి కావాలో వారికే స్పష్టంగా తెలియదు. అవి స్పష్టమైన కోరికలు అస్పష్టమైన ఫలితాలను ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. అస్పష్టమైన కోరికలు, ఓకే, మనకు తెలియనప్పుడు మనకు అస్పష్టమైన కోరికలు కోరుకుంటాం. అప్పుడు మనకేంటంటే అస్పష్టమైన ఫలితాలే ఇస్తాయి. మన నెగటివ్ ఆలోచనలో మన నెగటివ్ కోరికలు ఉంటే, అంటే ఒక కోరిక కోరుకొని ఈ కోరిక అవుతుందో లేదో అని మళ్ళీ మనసులో డౌట్ ఉంటుందండి. అప్పుడేమవుతుంది, ఆ డౌటే నిజమవుతుంది. ఆ డౌట్నే విశ్వం నిజమని నమ్మి అదే మీ జీవితంలోకి ఇస్తుంది my dear friends. మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, మీ జీవితం ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారు, అసలు మీ లక్ష్యాలు ఏమిటి, వాటిని స్పష్టంగా మీరు కోరుకోండి, వాటిని ఆచరించండి, పదే పదే ఉచ్చరించండి, వాటిని మీ జీవితంలో వస్తున్నాయని నమ్మండి. అప్పుడు మీ కోరిక బలం చేకూర్చి అది మీ జీవితంలోకి వస్తుందని మీరు నమ్మండి my dear friends. ఆలోచనలకు ఉన్న శక్తి అంతగా ఉంటుందండి. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత దానిని విశ్వానికి ఆజ్ఞాపించండి. ఎస్ my dear friends, మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత దానిని విశ్వానికి ఆజ్ఞాపించండి. ఇది అహంకారం కాదు my dear friends, ఇది అహంకారం కాదండి, విశ్వ నియమం. ఎస్ my dear friends, విశ్వ నియమం. మీరు ఒక స్పష్టమైన కోరికను విశ్వానికి పంపినప్పుడు విశ్వం ఆ కోరికను నెరవేర్చడానికి అవసరమైన వనరులను, వ్యక్తులను, పరిస్థితులను మీ వైపు ఆకర్షిస్తుంది my dear friends. మీరు ఒక లక్ష్యాన్ని మీరు కోరుకుంటే అలాంటి కోరికలు, అలాంటి మంచి మాటలు చెప్పేవాళ్ళని, మీ కోరిక నిజం చేసే వ్యక్తులను విశ్వం మీ వైపు ఆకర్షించేలా చేస్తుందంట. అప్పుడు అది నిజమవుతుందంట my dear friends. అంటే చర్యకు ప్రతిదీ కూడా మీరు ఏది కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా మీరు చర్య చేయవలసిందే my dear friends. దీన్ని మీరు ఒక టెక్నిక్ ఉందండి, దీన్ని మీరు సాధించాలంటే ఒక టెక్నిక్ ఉంది. ఆ టెక్నికే మీరు మీ యొక్క విజువల్ ఆధారిత ఆలోచనలతో సాధించండి. అంటే విజువలైజేషన్ చేయండి. విజువల్ ఆధారిత ఆలోచనలతో మీరు అనుకున్నది ప్రతిదీ సాధించండి. మీ కలల ఇంటిని, మీ ఆదర్శవంతమైన వృత్తిని, మీరు కోరుకునే సంబంధాలను మీ మనసులో స్పష్టంగా ఊహించుకోండి. రంగులతో, భావోద్వేగాలతో మీ ఆ దృశ్యాలను మీరు నింపండి. ఈ విజన్ బోర్డును, మీ యొక్క విజన్ బోర్డును తయారు చేసుకోండి. నాకు ఇది కావాలి అని ఒక పేపర్ మీద రాసుకోండి. మీరు కనిపిస్తున్న, మీరు రోజు చూసే ప్లేస్లో వాటిని పెట్టండి. వాటిని విజన్ బోర్డ్స్ అంటారు my dear friends. రోజు వాటిని చూడండి. అవి నిజంగా మీ చేతిలో ఉన్నాయని మీరు భావించండి. ఈ భావన విశ్వానికి మీ కోరికలను మరింత బలంగా తెలియజేస్తుందని నమ్మండి my dear friends. మీరు అడిగేటప్పుడు భయం లేదా సందేహం లేకుండా చూసుకోండి. మీ కోరికలు మీరు అడిగేటప్పుడు మీలో భయం లేదా సందేహం లేకుండా అడగండి. అప్పుడు మాత్రమే ఆ కోరిక నిజమవుతుంది. ఇది నాకు అవుతుందా, ఇది నాకు విశ్వం ఇస్తుందా, విశ్వం నాకు ఇస్తుందా, నేను దానికి అదృష్టవంతున్నా, అంత అదృష్టం నాకు ఉందా అనే అనుమానం మీ కోరిక నెరవేరడానికి అడ్డంకి అవుతుందని నమ్మండి my dear friends. Yes, అలాంటి అనుమానాలు మీ కోరికలు నెరవేరడానికి అడ్డంకులు అవుతాయని నమ్మండి.
విశ్వం ఎల్లప్పుడూ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందండి. విశ్వం ఎప్పుడూ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం my dear friends. ఇక్కడ ప్రశ్న, మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నదే ఇక్కడ ప్రశ్న my dear friends. ప్రతిదానికి ఒక కారణం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఒక కారణం ఉంటుందండి. ఓకే, ఒక గొప్ప కారణం కోసమే అది జరుగుతుందని మీరు నమ్మండి. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే వైఫల్యాల పట్ల మన దృక్పథం పూర్తిగా మారిపోతుందండి. వైఫల్యాల పట్ల, మన ఓటముల పట్ల మన దృక్పథం పూర్తిగా మారిపోతుంది. చాలాసార్లు మనకు అపజయాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడతాం, ఆశను కోల్పోతాం. కానీ విశ్వం మీకు చెబుతుంది my dear friends, మీరు కింద పడినప్పుడల్లా మరింత బలంగా పైకి లేవడానికి ఒక అవకాశం మాత్రమే అని చెప్పండి my dear friends. మీరు ఎంత బలంగా కింద పడ్డారో అంతే బలంతో మీరు పైకి లేవండి. విశ్వం మీ ఎంత బలంగా పైకి లేచారని విశ్వం గ్రహిస్తుంది. ప్రతి వైఫల్యం ఒక పాఠమని నేర్చుకోండి. ఒక మార్గదర్శని అది మీకు తెలియజేస్తుందని, మీ బలాలను బయటకు తీస్తుందని, కొత్త మార్గాలను మీకు చూపుతుందని నమ్మండి my dear friends. మీరు మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నప్పుడు, కొన్ని తలుపులు మూసుకుపోవచ్చండి. ఎస్ my dear friends, మీరు మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నప్పుడు కొన్ని తలుపులు మూసుకుపోవచ్చు, కొన్ని ప్రణాళికలు విఫలం కావచ్చు. అప్పుడు నిరాశ చెందకండి. బహుశా విశ్వం మీకు మరింత మంచి మార్గాన్ని చూపిస్తూ ఉండవచ్చని నమ్మండి. విశ్వం దీనికంటే మంచి మార్గాన్ని ఏదో మీకు చూపిస్తుందని మీరు నమ్మండి. ఆ మూసుకుపోయిన తలుపులు మిమ్మల్ని మరింత విశాలమైన మార్గం వైపు నడిపిస్తాయని పాజిటివ్గా ఆలోచనలు చేయండి. నమ్మకంతో ముందుకు వెళ్ళండి my dear friends. అలాగే మీరు ఎదుర్కొనే కష్టాలను పరీక్షలుగా చూడండి. మీకు విశ్వం పెట్టే పరీక్షగా చూడండి. అవి మిమ్మల్ని బలంగా తయారు చేయడానికి, మీ యొక్క సంకల్ప శక్తిని పరీక్షించడానికి విశ్వం ఇచ్చిన అవకాశాలని గుర్తించండి. ఈ సవాళ్లను అధిగమించినప్పుడే మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకుంటారని నమ్మండి my dear friends. మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మీకు జరిగిన ప్రతి చెడు సంఘటన గురించి కూడా చివరికి మంచి విషయానికి ఎలా దారితీస్తుందో ఒకసారి గ్రహించండి. ఓపికగా ఉండండి. మీ జీవితంలో జరిగిన ప్రతి చెడు తర్వాత అది మంచిగా ఎలా దారితీస్తుందో మీరు గ్రహించండి ఒకసారి. మీరు ఓపికగా చూడండి, నమ్మకంతో ఉండండి. విశ్వం మీకు ఎల్లప్పుడూ మంచిగా చేస్తుందని విశ్వసించండి. కృతజ్ఞతతో ఉండండి. విశ్వం ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. మరి చర్య తీసుకోండి my dear friends. విశ్వం ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉంటుంది. మీకు ఏది మీకు కావాలో దానికోసం మీరు చర్య తీసుకోండి. కృతజ్ఞత, మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటిపై కృతజ్ఞతలు చూపండి my dear friends. కృతజ్ఞత అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే ఇప్పటికే మీరు కలిగి ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పండి. అది మీ ఆరోగ్యం కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, మీరు నివసించే ఇల్లు కావచ్చు. కృతజ్ఞత అనేది మీలోని సానుకూల శక్తిని అనంతంగా పెంచుతుందండి. కృతజ్ఞత అనేది మీ యొక్క సానుకూల శక్తిని అనంతంగా పెంచుతుంది. మీరు ఎంత ఎక్కువగా కృతజ్ఞతతో ఉంటారో విశ్వం మీకు అంత ఎక్కువగా ఆశీర్వదిస్తుందని నమ్మండి. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే, రాత్రి నిద్రపోయే ముందు మీకు ఉన్న 5 విషయాలు విషయాలకు కృతజ్ఞత చెప్పండి. ఇది మీ ఆలోచన విధాన్ని మారుస్తుంది. అందులో కొన్ని విషయాలు మీకు చెప్తాను. అందులో ఒకటి సమృద్ధి అండి. సమృద్ధి, ఈ విశ్వంలో ఏ దానికి కొరత లేదని నమ్మండి my dear friends. ఈ విశ్వంలో ఏ దానికి కొరత లేదు. మీరు కోరుకున్న ప్రతిదీ సమృద్ధిగా లభిస్తుందండి. ధనము, ఆరోగ్యము, ఆనందము, ప్రేమ ఇవన్నీ అపరిమితంగా ఉన్నాయి. మీ మనసులో కొరత భావనను తొలగించుకోండి. ఇది నాకు రాదేమో, దీనికి నేను అర్హుడని కాదేమో అనే కొరత భావనను మీలో తొలగించండి. నాకు లేదు అనే ఆలోచన మీలో సంపదను దూరం చేస్తుంది, నమ్మండి. నాకు ఉంది అనే భావనతో జీవించండి my dear friends. దానికి చర్య చేయండి. విశ్వం మీకు అవకాశాలను ఇస్తుంది. అందుకోసం మీరు దానికి చర్య చేయండి, వెతకండి. మార్గాలను సుగమం చేస్తుంది విశ్వం. కానీ మీరు వాటిని అందుకోవాలి my dear friends. కానీ వాటిని మీరు అందుకోవాలి. విశ్వం డైరెక్ట్గా వచ్చి మీకు చూపించదండి. ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మీకు చూపిస్తుంది. అప్పుడు మీరు వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. వాటిపై చర్య తీసుకోవాలి. ఆలోచించడం మాత్రమే సరిపోదు my dear friends. మీరు మీ కలలను నెరవేర్చుకోవాలంటే వాటి కోసం కృషి చేయాలి. ఈ రోజు నుంచే మీ లక్ష్యాల వైపు అడుగులు వేయడం ప్రారంభించండి. చిన్న చిన్న అడుగులు అయినా పర్వాలేదండి. ప్రతి అడుగు మిమ్మల్ని మీ లక్ష్యానికి దగ్గర చేరుస్తుంది అని నమ్మండి. మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు అది విశ్వం పంపిన ప్రేరణ. దాన్ని వదిలేయకండి, దానిపై పని చేయండి. ఒక అవకాశాన్ని చూసినప్పుడు దాన్ని అందిపుచ్చుకోండి, అంతేకాని భయపడకండి. విశ్వం మీకు తోడుగా ఉంటుంది, విశ్వసించండి మిత్రులారా. మిత్రులారా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుపెట్టుకోండి, మీ తలరాతను మార్చే అద్భుత శక్తి మీలోనే ఉంది అని నమ్మండి. ఇది విశ్వం మీకు పంపిన స్పష్టమైన సందేశం my dear friends. ఈ క్షణం నుంచే ఈ శక్తిని ఉపయోగించడం ప్రారంభించండి. మీ ఆలోచనలను సానుకూలంగా మార్చుకోండి. మీ కోరికలను స్పష్టంగా విశ్వానికి తెలియజేయండి. మీ యొక్క వైఫల్యాలను పాఠాలుగా నేర్చుకోండి. కృతజ్ఞతతో జీవించండి. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మిత్రులారా, చర్య తీసుకోండి. మీకు ఏది కావాలన్నా కూడా చర్య తీసుకోవాలి. అంటే మీకు ఏదైనా పని, చర్య మీన్స్ పని చేయడం. దాని గురించి మీకు ఏదైతే కావాలో దానికోసం పని చేయడమే చర్య అంటారు my dear friends. ఈ చర్య అనేది మీ జీవితాన్ని మీరు కోరుకున్న విధంగా తీర్చిదిద్దుతుందని నమ్మండి. విశ్వం మీకు నిరంతరం తోడుగా ఉంటుందని, మీరు అద్భుతాలు చేయగలరని మీపై మీకు అపారమైన నమ్మకం ఉంచుకోండి. నాకు మీపై నాకు అపారమైన నమ్మకం ఉంది my dear friends. అలాగే మీపై మీకు కూడా నమ్మకం ఉంచుకోండి. మీ యొక్క ఆలోచనలకు ఉన్న శక్తిని తెలుసుకోండి. మీరు అద్భుత విజయాలను సాధించాలని, మీరు అనుకున్న ప్రతిదీ సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మిత్రులారా, మీరు శ్రద్ధతో, నమ్మకంతో, లక్ష్యంతో అడిగితే తప్ప మీ యొక్క తలరాతను ఎవరూ బలవంతంగా మార్చలేరని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు శ్రద్ధతో, నమ్మకంతో, లక్ష్యంతో అడిగితే తప్ప మీ యొక్క తలరాతను ఎవరు కూడా బలవంతంగా మార్చలేరు. కానీ my dear friends, నీవు మాత్రం మార్చగలవు. ఎస్, నీ తలరాతను మార్చుకునే శక్తి నీలోనే ఉంది అని గమనించు, విశ్వసించు. తలరాత అంటే మనం పుట్టినప్పుడు రాసిన రేఖలు కాదు my dear friend.
తలరాత అంటే మనం పుట్టినప్పుడు రాసిన రేఖలు కాదు. తలరాత అంటే ప్రతిరోజు నీవు తీసుకునే నిర్ణయాలు, నీవు ఉదయాన లేవగానే ఏమి ఆలోచిస్తున్నావు, నీవు రోజంతా ఎలా స్పందిస్తున్నావు, నీవు ఎవరి చుట్టూ ఉన్నావు, ఎవరి చుట్టూ తిరుగుతున్నావు, అంటే నెగటివ్ పీపుల్స్ దగ్గర నీ చుట్టూ ఉన్నారా, పాజిటివ్ పీపుల్స్ నీ చుట్టూ ఉన్నారా, అవన్నీ కలిపి నీ భవిష్యత్తును నిర్మిస్తాయి మిత్రమా, గుర్తుపెట్టుకో. ఇవన్నీ కలిపే నీ భవిష్యత్తును నిర్మిస్తాయి అని గుర్తుపెట్టుకో మిత్రమా. నీ గతం ఎంత క్లిష్టమైనది కావచ్చు, నీ గతం ఎంత క్లిష్టమైనదైనా కావచ్చు, నీ పొరపాట్లు ఎంత ఘోరమైనవా కావచ్చు, నువ్వు పొరపాట్లు చేసి ఉండవచ్చు, ఆ పొరపాట్లు ఎంత ఘోరమైనవైనా కావచ్చు, నీ పరిస్థితులు ఎంత తట్టుకోలేకుండా ఉన్నా కూడా నీ తలరాతను మార్చుకునే శక్తి నీ ఆలోచనలు అనే మస్తిష్కంలోనే ఉంది అని గమనించు my friends, గుర్తించు. నీ తలరాతను మార్చుకునే శక్తి నీ ఆలోచనల ద్వారా, నీ ఆలోచనలోనే ఉంది, నీ మస్తిష్కంలోనే ఉంది అని గమనించు my friends, గుర్తించు. నీవు అడుగుతున్నావా యూనివర్స్ని? ఏమని అడుగుతున్నావు? యూనివర్స్ని నువ్వు నమ్ముతున్నావా? నీ తలరాత మారాలంటే, మార్చుకోవాలంటే ముందు నీ ఆలోచనలు మారాలి. ఇలాంటి సందేహాలు వింటున్నావు కాబట్టి నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? నువ్వు మంచి జీవితం కావాలంటే నీ ఆలోచనలు మార్చుకో. నీవు చెప్పే ప్రతి మాట, నీవు అనుకునే ప్రతి కల, నీ చర్యలతో నీ కొత్త రాతను నీవే రాస్తావని గుర్తుపెట్టుకో. పాత నమ్మకాలను వదిలేయి మిత్రమా, పాత నమ్మకాలను వదిలేయి. నా వల్ల కాదు అన్న ఆలోచనని తిరస్కరించు, నీ మనసులోకి రానివ్వకు. నీవు ఏది కోరుకుంటే అది విశ్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అది ఎప్పుడంటే నువ్వు బలంగా కోరుకున్నప్పుడే. నీవు మారదలుచుకుంటేనే విశ్వం నీకు మారేలా చేస్తుందని గుర్తుపెట్టుకో my friends. నీవు మారదలుచుకుంటేనే విశ్వం కూడా మారుతుంది, నీ కోరికను నిజం చేస్తుందనే నిజాన్ని గమనించు మిత్రమా. నీవు నిన్ను ప్రేమించుకున్నప్పుడు విశ్వం కూడా నీకు ఆశీర్వదిస్తుంది, నిన్ను ఇష్టపడుతుంది, ప్రేమిస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తించు. తలరాత అనేది ఒక మాయాజాలం కాదు my dear friends. తలరాత అనేది ఒక మాయాజాలం కాదు. అది నీవు నమ్మే విశ్వాసం, నీవు చేసే కృషి, నీవు చూపే స్థిరత్వం, నమ్మకం అని విశ్వసించు. నీవు చూపే స్థిరత్వం, నమ్మకాన్ని విశ్వసించు my dear friends. ప్రతిరోజు నీకు రెండు అవకాశాలు ఉంటాయి. అవేంటి అంటే నీవు పాతదానినే కొనసాగించడం లేదా కొత్త జీవితాన్ని మొదలుపెట్టడం my dear friends. Yes my dear friend, ప్రతిరోజు నీకు రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి, పాతదానిని నువ్వు కొనసాగించడం. అంటే పాతదాన్ని మీన్స్ నువ్వు కష్టాలతో ఉన్నావు అనుకోండి, దాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను దాన్నే కొనసాగిస్తే దాన్ని కొనసాగించవచ్చు. లేదు నేను అందులో ఆపేయలేనంటే కొత్త జీవితాన్ని మొదలు పెట్టవచ్చు. నిర్ణయం నువ్వే తీసుకో my dear friends. నిర్ణయం నీ చేతుల్లో ఉంది. ఈ సెకండ్లో నీవు తీసుకున్న నిర్ణయం నీ తలరాతను మారుస్తుందని నమ్ము. ఎస్ my dear friends, నీవు నీ తలరాతను మార్చుకోవాలి అంటే, నీవు నీ తలరాతను మార్చాలంటే ఒక గొప్ప కల అవసరం నీకు, ఒక గొప్ప ప్రణాళిక అవసరం my dear friend, ఒక అద్భుతమైన సంకల్పం నీకు అవసరం my dear friends. Yes, నా జీవితం ఇది కాదు, నా జీవితాన్ని మార్చుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ మూడు కోరికలు, ఒకటి, నీ యొక్క గొప్ప కల, నీ యొక్క ప్రణాళిక, నీ యొక్క అద్భుతమైన సంకల్పం. ఈ మూడు కోరికలు నీలో బలంగా ఉంటే కనుక my dear friend, నీకు భవిష్యత్తు ఉంటుంది. అలాగే నీ భవిష్యత్తు కూడా మారుతుందని విశ్వసించు, నమ్ము. విశ్వం నీ కోసం చూస్తుంది, ఎదురు చూస్తుంది. నీ జీవితం చేంజ్ చేయాలని, నీవు అడగాలని, నీవు ముందు అడుగు వేయాలని విశ్వం నీ కోసం ఎదురు చూస్తుందని నమ్ము my dear friend. ఇప్పుడు నీవు విన్న ఈ మాటలు మాటలు కాదు my dear friends, motivation కాదండి. ఇవి నీ జీవితంలో చేంజ్ చేసుకోవడానికి ఒక నాంది, నీ జీవితం అనేది చేంజ్ చేసుకోవడానికి ఒక నాంది my dear friends. అలాంటి మాటలు ఇప్పటి వరకు నువ్వు విన్నావు my dear friends. నీకు కావాల్సింది ఏమిటి అని తెలుసుకొని దానికోసం ముందడుగు వేయడమే ఆలస్యం my dear friends. విశ్వం నీ వెంట ఉంటుందని, నీ తలరాతను మారుస్తుందని, నీ తలరాతను నువ్వు సృష్టించుకునే శక్తి నీలో ఉందని నమ్ము my dear friends. ఇది విశ్వం చెబుతుంది. నీ తలరాతను నీ చేతిలోనే ఉంది. ఎస్ my dear friend, నీ తలరాత నీ చేతిలోనే ఉంది. నీ తలరాతను మార్చుకోవడానికి నీ సిద్ధంగా ఉన్నావా అని విశ్వం అడుగుతుంది. సిద్ధంగా ఉన్నావా my dear friend? సిద్ధంగా ఉంటే ఆచరించు, చర్య తీసుకో. ఖచ్చితంగా my dear friend చర్య తీసుకో. నీ జీవితం అనేది ఖచ్చితంగా వెలుగులోకి వస్తుంది. నీ కోరిక ప్రతిదీ విశ్వం నెరవేర్చుతుందని విశ్వం అని నమ్ము my dear friends. My dear friend, ఈ విశ్వ సందేశం మీకు ఉపయోగపడుతుందని, మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.